అయితే ఇది బాహ్యంలో చూసినట్టయితే చాలా చిన్న లీల. నిజానికి ఆ బండిని ఒక అసురుడు ఆవహించి ఉన్నాడు. ఆ అసుర సంహారం చెయ్యాలి. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారమునకు ప్రధాన ప్రయోజనం ఏమిటి అంటే రాక్షస సంహారమే. అందుకే కన్నులు తెరువని కడు చిన్ని పాపడై దానవి చనుబాలు త్రావి చంపే. కళ్ళు తెరవనటువంటి చిన్ని పాపడిగా ఉంటూనే పూతనా సంహారంతో ప్రారంభం చేశాడు. అలాగే తర్వాత ఒకనాడు చిన్ని కృష్ణుణ్ణి ఒళ్ళో కూర్చోపెట్టుకుని కూర్చుంది యశోద. ఎందుకో ఆయన బరువుగా అనిపించాడు. అప్పుడప్పుడు భగవంతుడు కూడా బరువుగా అనిపిస్తూ ఉంటాడు. అబ్బాయి ఏమిటో ఈ లేవడం ఏమిటో, ఈ పూజ ఏమిటో, ఈ ధ్యానం ఏమిటో, ఈ అల్లరి ఏమిటో, ఈ ప్రవచనాలు ఏమిటో, హాయిగా కూర్చోకుండా అనిపిస్తూ ఉంటుంది. ఏమిటి హాయిగా ఇవన్నీ వదలడమా హాయి నీకు అని ఒకటికి 10 మాటలు పరిశీలించుకుని, కాదు కాదు ఇదే హాయి, ఇందులోనే ఉండాలి అని మనిషి తనని తాను స్వస్థత పరుచుకుని పూనికతో ప్రవర్తించాలి. ఆ యశోద పిల్లవాణ్ణి తీసి కిందకి దింపింది. గొప్ప రాక్షస సంహారం జరగాలి, లోకానికి ఒక పాఠం చెప్పాలి పరమాత్మ. సుడియెరుగని హరిసుడివడ సుడిగాలి తరంగు రక్కసడు విసిరెడి ఆ సుడిగాలి ధూళి కందుల సుడివడ గోపకులు బెదరి సుడివడిరదిపా అన్నారు పోతన గారు. వస్తున్నది సుడిగాలి కదూ, అందుకని పద్యం తిరిగింది. అలాగే ఎక్కడి నుంచి వచ్చాడో తృణావర్తుడు అని ఒక రాక్షసుడు కంసుని పలుపున వచ్చాడు. వచ్చి ఆయన సుడిగాలి రూపంలో వచ్చాడు. ఆ పిల్లవాడిని అక్కడ పెట్టింది కదూ, వేగం పుంజుకున్నాడు ఆయన. వచ్చిందే కృష్ణ పరమాత్మని సంహరించాలని. మరి ఎక్కడో పుట్టి పెరుగుతున్నాడు అని చెప్పింది కదా ఆ యోగమాయ, నాతో పాటు పుట్టి పెరుగుతున్నాడు ఎక్కడో పిల్లవాడని చెప్పింది. అందుకని కృష్ణ పరమాత్మని చంపడానికి పూతనని పంపిస్తే కుదరలా, శకటాసురుణ్ణి పంపిస్తే కుదరలా, అందుకని తృణావర్తుణ్ణి పంపించాడు. ఆయన సుడిగాలి రూపంలో వచ్చి అక్కడే పెట్టబడి ఉన్నటువంటి చిన్ని కృష్ణుణ్ణి చుట్టేసి ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోతే ఆ సుడిగాలి ధూళి కన్నుల సుడివడ గోపకులు బెగడి సుడివడి రదిపా. యశోద చుట్టుపక్కల నందవ్రజంలో ఉన్నటువంటి వారందరి కళ్ళల్లో సుడిగాలి ధూళి పడిపోయిన కారణం చేత వాళ్ళెవ్వరికీ కన్నులు కనపడకుండా పోయాయి. కళ్ళల్లో మట్టి పడిపోతే ఏం కనపడతాయి? ఎవ్వరికీ ఏం కనపడలేదు. ఇదే అదును ఆ కృష్ణ పరమాత్మని చంపేయచ్చని రాక్షసుడు బాగా పైకంటా ఎత్తుకుపోయాడు. ఆయన ఉద్దేశ్యం ఏమిటంటే అక్కడి నుంచి పిల్లవాడిని వదిలేయాలని. కాసేపటికి సుడిగాలటు వెళ్ళిపోగానే కళ్ళు తెరిచింది. కళ్ళు తెరిచి చూసింది. ఇక్కడ పెట్టి అయ్యో పిల్లాన్ని ఇక్కడే పెట్టిన, ఇక్కడే ఉంచాను. శిశువు తానిక్కడ ఆడుచునుండే, ఇక్కడే పిల్లాడు ఆడుకుంటున్నాడు. గాలి తానెక్కడ నుండి వచ్చే శిశువెక్కడి మార్గము పట్టిపోయే. ఆ సుడిగాలి పిల్లాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోయిందో, ఏమైపోయాడో అని దూడ కనపడకపోతే ఆవు ఎంత బెంగ పెట్టుకుని వెనక పరిగెడుతుందో అలా పరిగెత్తింది. యశోద ఎక్కడికి వెళ్ళిపోయాడు పిల్లాడు తెలియదు. అలా వెళ్ళిపోయాడు, పైకెటో వెళ్ళిపోయాడు, ఆకాశంలో తీసుకుపోయాడు ఆ సుడిగాలి రాక్షసుడు. ఎక్కడికని పెడుతుంది? కానీ అలాగని నేను ఎక్కడికెడతానని ఊరుకుంటుందా? పరిగెత్తి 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 నేల మీద పడిపోతోంది, లేస్తోంది, పరిగెడుతోంది.
దూడ కనపడకపోతే ఆవు ఎలా పరిగెడుతుందో, కమలేక్షణ గ్రేపు తెరంగు ఖిన్నయై ప్రొక్కుచువాలు గోవు కిరియ భూస్థలివాలె దురంత చింతయై. నేల మీద పడిపోతూ లేస్తూ దెబ్బలు తింటూ పరిగెడుతూ ఎలాగైనా చిన్ని కృష్ణుణ్ణి చూడాలని పరిగెడుతోంది పాపం. తన కోసం ఏడిచేవాడు ఉంటే పరమాత్మ మళ్ళీ తానే వచ్చి వాళ్ళకి దక్కుతాడు. అందుకే ఆయన ఏం చేశాడు, ఆ పైకెత్తుకుపోతున్న రాక్షసుడి యొక్క కంఠాన్ని ఏదో అంత ఎత్తుకు తీసుకెళ్ళిపోతుంటే భయపడిపోయినటువంటి పిల్లవాడు గట్టిగా పట్టేసుకున్నట్టుగా ఆ రాక్షసుడి మెడ రెండు చేతులతో పట్టేసుకుని నలిపేస్తే ఊపిరాడక, తన చేతులతో గట్టిగా పట్టుకోవడం వల్ల ఇంకా ఊపిరాడక ఆ తృణావర్తుడనేటటువంటి రాక్షసుడు నన్ను వదిలిపెట్టరా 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 అని ఏడుస్తూ కంఠం పట్టుకుని విపరీతమైపోయి బరువైపోయినటువంటి కృష్ణుణ్ణి మొయ్యలేక పైనుంచి కిందకు పడిపోయాడు. ఆ పడిపోవడంలో, రాళ్ల మీద పడిపోవడంలో ఆ రాక్షసుడి యొక్క శరీరం అంతా ముక్కలైపోయింది. ఆ ముక్కలైపోయినటువంటి శరీరం కలిగినటువంటి రాక్షసుని యొక్క ఆ చిన్నాభిన్నమైనటువంటి ముక్కల మీద పడి చిన్ని కృష్ణుడు ఆడుకుంటున్నాడు. ఆ యశోదతో పాటు నందవ్రజంలో ఉన్నటువంటి వారు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ చిన్ని కృష్ణుణ్ణి చూశారు. చూసి ఆశ్చర్యపోయారు. అంత ఎత్తు పట్టుకెళ్ళాడు, అక్కడి నుంచి రాక్షసుడు కింద పడ్డాడు, ముక్కలైపోయాడు, పిల్లాడికి మాత్రం ఏమీ దెబ్బ తగలలేదు. ఏమి ఆశ్చర్యం! శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలలో పరమాద్భుతమైనటువంటి లీలలలో ఒకటి ఆ యశోదాదేవి పొందినటువంటి విశ్వరూప సందర్శనం. అసలు యశోద చేసుకున్న అదృష్టానికి పరీక్షిత్తు పొంగిపోయాడు.